ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానం కొరకై మరి అపోస్తలుడైన యాకోబు రాసినటువంటి యొక్క పత్రికలో నుంచి నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ఇక్కడ యాకోబు మరి ఒక విషయాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. మేలైనది చేయనెరిగియు, మేలు చేయ తెలిసి ఉండి, మేలు చేయుటకు నీ చేతన అయ్యుండి, మరి ఆ విధంగా చేయకపోతే అది కూడా పాపమే అంటాడు. కాబట్టి కొన్ని విషయాలు మరి పాపము అనేటువంటి కార్యాల గురించి కొన్ని సందర్భాల్లో మనం ఏదైతే చేయకుండా ఉంటామో అవి పాపము అనేటువంటి కార్యాలను పలు సందర్భాల్లో మనము బైబిల్ వాక్యంలో చూస్తున్నాం. ఇప్పుడు యాకోబు చెప్పేటి ఏంటంటే, తెలిసి ఉండి లేక చేతనై ఉండి లేక నీకు నీకు అనుకూలంగా ఉండి నువ్వు చేయలేకపోతే చేయలేనిది పాపము అంటాడు. కాబట్టి మనము ఏదో దొంగతనము, వ్యభిచారము, అబద్ధము ఇది చేసేదే పాపం కాదు, చేయవలసినది చేయలేకపోతే కూడా పాపమే అనేటువంటి కార్యం. మనం దాంట్లో నుంచి కొన్ని వాక్య సందర్భాలు మనం చూసుకుందాం. లూకా సువార్తలో యేసు ప్రభు ఇక్కడ మరి మనకు చెప్తుంటున్నాడు. లూకా సువార్త మరి పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం. ఇక్కడ తన యజమానుని చిత్తం ఎరిగిండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున దాసునికి అనేక దెబ్బలు తగులును. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇవ్వబడునో వానికి ఎక్కువ తీర్చును. మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ద ఎక్కువగా అడుగుదురు. ఇక్కడ మనకు చెప్పుకుంటే ఒక కార్యం ఏంటంటే, ఒక యజమానుడు మరి తనక చూసినట్లయితే ఇక్కడ చూసినట్టు నమ్మకమైన దాసుడు, ఒక దాసుడు యజమానుడు అంటున్నాడు. మరి యజమానుడు యొక్క ఇష్టము లేక ఆయన చిత్తము మరి ఎరిగిండు కూడా ఆ దాసుడు ఆ విధంగా జరిగించకుండా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే అటువంటి అది కూడా పాపము అనేటువంటి కార్యం, అటువంటికి దండన ఉంటుంది అంటున్నాడు. కాబట్టి యజమానుని చిత్తము ఎరిగియుండియు చేయనటువంటి దాసునికి శిక్ష, అది పాపము. అట్లాగే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో నలభై ఒకటో వచనములో ఏ అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుచున్నారు గనుక మీ పాపం మీరు పాపం ఉందండి, మీ పాపం యందు నిలిచి ఉంటున్నారంటాడు. కాబట్టి మేము చూచుచున్నాము అని చెప్తూ చూడలేనట్టు వారు. మరి మన చుట్టూ ఇటువంటి వారు చాలామంది ఉంటారు. నాకు అదంతా తెలుసు అంటారైతే ఏమీ తెలియదు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, మేము గుడ్డితనములో ఉంటున్నామని ఒప్పుకోలేనటువంటి వారు, నేను చూడలేదని యథార్థతను ఒప్పుకోలేనటువంటి వారు, మరి అది అటువంటి స్థితి కూడా అది పాపమే. అందుకొరకే ఏమంటాడంటే మరి చూడి, మీ గుడ్డివారైతే మీకు పాపం లేకపోను, కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుచు మీ పా మరి చెప్పుకుంటున్నారే, మరి చూడలేంటే మీరు ఏమనుకుంటున్నారు? చూస్తున్నామని చెప్తున్నారు, ఇది పాపము అంటున్నాడు అనమాట. అట్లాగే మనము మరి మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయంలో ఒక మాట చూస్తుంటున్నాం చూడండి. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతాను. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాడు దేవుని ప్రేమను ఎలాగూ నిలుచును కదా. కాబట్టి అటువంటి కనికరము చూపకుండుట ఉండ అనేటువంటిది ఎటువంటి వాడు? సహోదరునికి లేమి కలిగి ఉండి కూడా చూచుండి కూడా మరి అక్కడ ఏం చెప్తున్నా కనికరము చూపని వాడు. కాబట్టి కనికరము చూపువారు కనికరమును పొందుదురు అంటాడు. అయితే మరి కనికరము చూపనికుండా ఉండేది కూడా అది పాపమే. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో కూడా మనము మరి మనం కంఫర్టబుల్గా ఉండి ఇతరులకు మన సహోదరులైన వారికి లేమిలో ఉండటం చూసినప్పుడు మరి అటువంటి వారిని కరుణించకపోతే అది మరి పాపమే. ఎందుకంటే మరి క్రియలతో మనం ప్రేమించాలి కానీ నాలుకతో ప్రేమించేది కాదు. అట్లాగే మరి సొలొమోను ఏమంటున్నాడంటే సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం అండి. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వానికి చేయకుండా వెనుకు తీయకము. కాబట్టి మేలు చేయుట నీ చేతనైనప్పుడు. కాబట్టి ఈ లోకంలో చాలామంది మేలు చేయుట అనేటువంటిది చాలా అరుదు, కీడు చేసేది ఎక్కువ ఉంది. కాబట్టి మనం ఒకటి నేర్చుకోవాలా, నువ్వు ఒక మనిషినికి మేలు చేయలేకపోయినా కూడా పర్వాలేదు కానీ కీడు చేయకూడదు. మనకు విశ్వాసులైన వారికి దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వానికి, అది కూడా అర్హత కలిగిన వానికి, చేసా అర్హత కలిగిన వానికి మరి ఆ యొక్క మేలు చేయకపోతే అది కూడా తప్పిదమే లేక పాపమే అనేటువంటి కార్యాన్ని ఇక్కడ బయటపరుస్తున్నాడు. అట్లాగే మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా చూస్తుంటున్నాము. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మనకు ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఏమంటాడు ఇక్కడ? మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపం చేసినలా పాపమునకు బలి ఇకను ఉండదు. బుద్ధిపూర్వకముగా చేయుట అనేటువంటిది, తెలిసి కూడా బుద్ధిపూర్వకముగా చేయుట అనేటువంటిది that's a sin, అది పాపము. దానికి ఇంకా మరి తిరిగి మరి ఎక్కడ చూసినట్టు క్షమాపణ ఉండదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి దేవుని వాక్యం మనకు బోధించేది ఏంటంటే, మనము మేలు చేయటం విసుగక యుందుమంటాడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక చూసినట్లయితే, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము, మనము మేలు చేయటం విసుగక యుందము, మనము అలయక మేలు చేస్తిమేని తగిన కాలమందు తగిన కాలముందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహముకు చేరిన వారి ఎడల మేలు చేయవలెను. అది కాబట్టి విశ్వాసం వారు మనము మన జీవితాల్లో మరి చూసినట్లయితే ఏదైనా కూడా మనకు తెలిసి చేయదగి ఉండి కూడా చేయలేకపోతే అది పాపమే అనేటువంటిది. అంటే యజమానుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు యజమానుడు, మనం ఆయన దాసులు ఉంటున్నాం. ఆయన ఏం చెప్తున్నాడు? ఈ లోకంలో మనం మెలకువగా ఉండుడి, ఇదిగో నేను వచ్చుచున్నాను, ప్రతివానికి ఇచ్చేట్టు జీవితం నా దగ్గర ఉంటుంది అంటున్నాడు. కాబట్టి మీరు పని కలిగి ఉండుడి, సువార్త పని కలిగి ఉండుడి, దేవుని రాజ్యవ్యాప్త పని కలిగి ఉండుడి అంటున్నాడు. అయితే నిర్లక్ష్య పెట్టినటువంటి దాసుడు, ఆ యజమానుడు ఎప్పుడు వస్తారులే అనేటువంటి నిర్లక్ష్య పెట్టిన దాసుడు మరి పాపం చేసిన వాడు ఉంటాడు. శిక్ష తప్పదన్నమాట. కాబట్టి నిర్లక్ష్యం అనేటువంటిది ఉండకూడదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అట్లాగే నాకు ఏమీ తెలియకపోయినా కూడా మనకు అన్నీ తెలుసు అని చెప్పుకునేది చాలా పొరపాటు, అది కూడా పాపమే. కాబట్టి మనకు మరి యోగ్యత ఉండి కూడా నీ సహోదరుడు కష్టంలో ఉన్నప్పుడు అక్కడ అతని మీద కనికరం చూపించకపోతే అది కూడా అంత మాత్రం కాదు, ఇది పాపము అని మనము ఎరిగి ఉండి కూడా తిరిగి తిరిగి దాన్ని చేసినప్పుడు మరి అది క్షమించరాని పాపము అంటున్నాడు. చూసినట్లయితే మరి అపోస్తలుడైన పౌలు. కాబట్టి ప్రియమైన సహోదరుడు సహోదరి, మన యొక్క జీవితాల్లో మనము జాగ్రత్త కలిగిన వారం ఉండాలి. జీవితాల్లో జాగ్రత్త కలిగిన వారమై మరి ఇక్కడ యాకోబు చెప్పినట్లు మరి మనకు తెలిసి ఉండి మరి మేలు చేయుట తెలిసిండి దాన్ని చేయకపోతే తప్పు. కాబట్టి తెలిసినట్టు కార్యం, మనకు బయలుపరచబడిన కార్యం అది చేయాలి. అది చేసినప్పుడే అది దేవుని ఎదుట యథార్థమైనదిగా ఉంటుంది, అంగీకారయోగ్యమైన జీవితంగా ఉంటుంది అన్నమాట.